మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. 26వ తారీఖు ఏకాదశి స్వాతి నక్షత్రంతో కూడి రావడము ఎంతో విశేషం. మరి ఈ యొక్క 26వ తారీఖు మనకు గురువారము రావడము మరొక విశేషము. కనుక స్వాతి నక్షత్రము లక్ష్మీ నరసింహస్వామికి సంబంధించినటువంటి నక్షత్రము, అదేవిధంగా రాహు అధిపతి. సో ఈరోజు ఎవరైతే మనం చెప్పినటువంటి యొక్క పరిహారం చేసి ధనానికి సంబంధించి, నెగిటివ్కి సంబంధించి ఇంట్లో కొంత గొడవలు జరుగుతున్నాయి అని అనుకునేటువంటి వారు ఎవరైనా కూడా ఈ యొక్క రెమెడీని చేసే ప్రయత్నం చేయండి. ఈరోజు ఎవరైతే వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి ఆలయానికి వెళతారో, అదేవిధంగా రామునికి సంబంధించి ఎవరైతే దద్దోజనాన్ని నివేదన చేస్తారో, పెరుగన్నానం అంటే స్వామివారికి ఎంతో ప్రీతి. సో ఇవి కాకుండా కూడా అదేవిధంగా మనకు మేలిపండు చూడు మేలిమయ్యుండును, పొట్ట విప్పు చూడు పురుగులుండు అనేటువంటి విధంగా వాస్తవానికి ఆ పండ్లను కూడా స్వామివారికి నివేదన చేయవచ్చును. కనుక అయితే ముఖ్యంగా రాముల వారికి సంబంధించి శ్రీరామ రక్షా స్తోత్రాన్ని ఈరోజు ఎవరైతే అధికంగా పారాయణం చేసినా వారికి జాతకంలో ఉండేటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మరొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, మాకు శత్రునాశనము ఉంది అనుకున్నా, లేదా కొంత ఇంట్లోనే ఒకరికొకరికి పడటం లేదు, గొడవలు జరుగుతున్నాయి అనుకున్నా, వడపప్పు పానకం ఇది ఆ రాముల వారికి నివేదన పెట్టండి. దీంతో పాటుగా శ్రీ లక్ష్మీ నారసింహ స్వామి యొక్క కరావలంబ స్తోత్రాన్ని ఈరోజు చదువుకోవడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది, ఆకస్మిక ధన ప్రాప్తి ఉంటుంది. ఎవరైతే ఈరోజు ఒక 11 దీపాలను మీ యొక్క తులసి చెట్టు వద్ద చక్కగా కుబేర ముగ్గు వేసి ఆ కుబేర ముగ్గుపై మీరు ఈ యొక్క 11 దీపాలను పెట్టే ప్రయత్నం చేయండి. కుబేర ముగ్గు మాకు తెలియదు అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాం, అదేవిధంగా ఫోటో కూడా ఇస్తాం ఎట్లా వేయాలని. మరొక ముఖ్యమైన విషయము, ఎవరైతే అష్టదళ పద్మం ముగ్గు వేసినా కూడా బాగానే ఉంటుంది. కనుక ఈ విధంగా స్వాతి నక్షత్రము, ఏకాదశి రావడము, గురువారం రావడము కనుక గురు అరిష్టేతు సంప్రాప్తే గురు పూజాంచకారయేతు గురుధ్యానం ప్రవక్ష్యామి పుత్ర పీడోపశాంతయేత్. సో పిల్లలు మన మాట వినడం లేదు అనుకున్నా కూడా మీరు ఈరోజు నాడు ఒక రాగి పాత్రలో నీరు పోసి వారు పడుకునేటువంటి ప్రదేశంలో తలగడ వద్ద ఆ రాగి పాత్రను పెట్టి ఉదయం తెల్లవారైనాక దానిని తీసుకెళ్ళి ఈశ్వరుని మీద అభిషేకం చేయడం వల్ల పిల్లలు చెప్పిన మాట వినేటువంటి పరిస్థితి ఉంటుంది. భూ సంబంధిత ఇబ్బందులు ఎవరైతే ఉన్నారో వారు తెల్ల ఆవాలను తీసుకువెళ్ళి తెల్ల ఆవాలను మొత్తము కూడా చల్లడం మూలకంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొంది ఆ యొక్క భూమి త్వరగా మీకు క్రయ విక్రయాలు దేనికి అయినా సంబంధించినటువంటి సమస్యల్లో తప్పకుండా మీరు నిలదొక్కుకొని నిలబడేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ఈ గురువారము స్వాతి నక్షత్రము 26వ తారీఖును మర్చిపోకుండా వినియోగించుకోండి. All the best.